కోపాన్ని గూర్చి దేవుని వాక్యం ఏమంటుందో, కోపపడు మనుషునికి కౌన్సిలింగ్ ఏంటో తెలుసుకుందాం. కోపము చూపని మానవుడంటూ ఉండడు అనుట అతిశయోక్తి కాదేమో. కోపం ఒక భావోద్రేకం కాబట్టి అది వెల్లడించడం పాపం కాదు. ఎందుకంటే మానవుడు భావోద్రేకాలు గలవాడు. అయితే అతడు తన భావోద్రేకమైన కోపాన్ని సరిగా వ్యక్తపరుస్తున్నాడా, ఉపయోగించుకుంటున్నాడా అన్న దాని మీద అతడు పాపం చేస్తున్నాడా లేదా అన్నది ఆధారపడి ఉంది. ఎందుకంటే కోపం లాంటి భావోద్రేకము ఎదుటి వ్యక్తిని కట్టవచ్చు, పడగొట్టవచ్చు. అదే సమయంలో కోపించే వ్యక్తిని కూడా. ఒకడు కోపాన్ని తన పనిలో ముందుకు సాగడానికి ఒక పురికొల్పుగా మార్చుకున్నట్లయితే అతని రోషము అతనికి గొప్ప ఆశీర్వాదంగా, ప్రేరణగా ఉండగలదు. కోపము రెండు రకాలు. ఒకటి క్రమముగా పెరిగే కోపం, నివురుగప్పి నిప్పులాగా ఇది ఉంటుంది. రెండు, హఠాత్తుగా పుట్టే కోపం, బ్లోఅవుట్ లాగా విరుచుకుపడుతుంది. స్వాధీనము పరచుకోలేని ఏ కోపమైనా నష్టాన్ని కలిగిస్తుంది తనకు మరియు ఇతరులకు. కాబట్టి కోపాన్ని వాక్యానుసారమైన కోపం లేదా దైవికమైన కోపమని, రెండోది వాక్య విరుద్ధమైన కోపం లేదా దయ్యపు కోపమని మనం విభజన చేయవచ్చు. ఈ సమయంలో వాక్యానుసారము కాని కోపం ఏంటో చూస్తే, మొదటిగా కయీను నిష్కారణంగా కోపిస్తూ దేవుడు తన తమ్ముని ఆరాధనను, అర్పణను అంగీకరించినని దేవునిపై కోపిస్తున్నాడు. తన తమ్మునిపై కోపించి అతని మీద పడి చంపుతాడు. దేవుడు హెచ్చరించినా అతడు వినకపోవుట, అతడు తన కోపమును చల్లార్చుకొనకపోవుట, తన కోపమును మానుకొనుటకు ఇష్టపడకపోవుట అతడు తీర్పు పొందుటకు, శిక్ష పొందుటకు, నశించుటకు కారణమయ్యాను. రెండవదిగా బిలాము తన్ను కాపాడ యత్నించిన గాడిదపై కూడా కోపం చూపుతున్నాడు. అన్యజనుల నుండి దేవుని ఎరిగినటువంటి ప్రవక్త, శ్రేష్టమైన మెస్సియా ప్రవచనము పట్టుకొచ్చిన ప్రవక్త కోపంతో పశుప్రాయుడవుతున్నాడు. కోపం బట్టి నశించిపోతున్నాడు. మూడవదిగా సౌలు దేవునిపైనే తిరుగుబాటు చేసి కోపంతో తన కుమారుని కూడా చెడ్డ మాటలు పలుకుతున్నాడు. దేవుడు దావీదుని ఎంచుకున్నాడన్నది, తన కుటుంబమును తిరస్కరించాడన్నది అతని కోపానికి కారణం.
దేవునితో సరిచేసుకోవడానికి యత్నించక దావీదును చంపడానికి సౌలు ఉద్దేశిస్తాడు. అతడు తన కోపముతో సాతాను ప్రవేశించటానికి తానే ద్వారం తెరిచాడు. తన మనస్సును పాడు చేసుకున్నాడు. తన ఆత్మను సాతాను స్వాధీనపరిచాడు. దేవుని ఆత్మను కోల్పోయి దయ్యపు ఆత్మను పొందుకున్నాడు. నాలుగవదిగా హామాను మొర్దెకైపై మొర్దెకైపై ఉన్న కోపం అతనినే కాదు అతని జాతిని అంతము చేయాలని కాంక్ష అతనిలో కలగజేసింది. అందుబట్టి అతడు దేవుని ప్రజలను ద్వేషిస్తున్నాడు, వారిపై కోపించి దేవునికి విరోధి అవుతున్నాడు. ఒక పెద్ద ఉరికమ్మాన్ని, డెబ్బై అడుగులు ఉరికమ్మం పట్టణమంతా చూచున్నట్లుగా మొర్దెకై కొరకు సిద్ధపరిచి తానే ఆ ఉరికంబం మీద వేలాడతాడు. అతని కోపం అతని ప్రాణాలు తీసింది. ఐదవదిగా అహాబు నాబోతుపై కోప్పడిన కారణము నిష్కారణమే. అతడి పొలమును అతడు ఆశిస్తున్నాడు. మొర్దెకై నీతిమంతుడు, భక్తిపరుడు, నిజమైన యూదుడుగా తన స్వాస్థ్యాన్ని అమ్ముటకు అతడు ఇష్టపడలేదు. తను కాదన్నందుకు అహాబు కోపించి ముఖము మార్చుకొని, ఎంతైనా దేవుని ఎరిగినవాడు, ధర్మశాస్త్రం ఎరిగినవాడుగానా అతడు ఏమీ చేయక ఊరుకున్నాడు. కానీ యెజెబెలు మరింత కోపముతో అతనిపై నింద వేసి మోసపూరితంగా ఆరోపణ చేసి చంపించి అతని పొలమును ఆక్రమించుట, తీర్పును పొందుట చూస్తాం. ఆరవదిగా యోనా కోపము దేవునిపైనే చూపుతాడు. అతడు నశించిపోతున్న అన్యజనుల రక్షణ కొరకు మొరబెట్టాల్సిన ప్రవక్త దేవుని ప్రేమను ఎరుగక నినివే వారు నశింపాలని కోరుకుంటున్నాడు. క్రూరులైన అష్షూరీయులు వారి మీద అతని కల కోపము వారు నశించిపోవడానికి అతడు కోరుకోవడానికి కారణమైంది. అయితే దేవుని ప్రేమ, వారి పట్ల ఆయనకున్న ఆసక్తి, కుడి ఎడమలు ఎరిగని విస్తారమైన ప్రజలు పశువులు నశించిపోవుట నాకు ఇష్టము లేదని దేవుడు స్పష్టంగా యోనాకు తెలియజేస్తున్నాడు. ఏడవదిగా స్టెఫనుపై యూదుల యొక్క కోపం చాలా కఠినమైంది. తాము నశింపకుండా హెచ్చరించినట్లు దేవుని సేవకునిగా వారి కొరకు హెచ్చరించిన, సువార్త ప్రకటించిన, సాక్ష్యం ఇచ్చిన స్టెఫనుపై వాళ్ళు రాళ్ళు రువ్వి చంపుతున్నారు.
వాళ్ళు పరిశుద్ధాత్మ దేవుని ధిక్కరిస్తున్నారు, దేవునిని తిరస్కరిస్తూ ఉన్నారు. వారి కోపము నిష్కారణంగా నీతిమంతుని చంపుటకు కారణమైంది. ఈ రీతిగా బైబిల్ గ్రంథంలో పరిశుద్ధులు కోపాన్ని చూపించారు. అలా మానవ సంబంధంగా కూడా అనేకులు కోపాన్ని వ్యక్తపరిచారు. కోపం గూర్చి వాక్యానుసారమైన బోధ ఏమో, వాక్యానుసారమైన కోపం ఎలాంటిదో గమనించినట్లయితే దేవుని యొక్క కోపాన్ని గురించి కూడా దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుని కోపమును రోషం అంటూ ఉంది. మన దేవుడు రోషము కలిగిన వాడు అంటుంది దేవుని వాక్యం. ఆయన యొక్క కోపం ఆసక్తితో కూడింది. దేవుని కోపము సమస్తమైన భక్తిహీనత మీద, దుర్నీతి మీద అని వాక్యం అంటుంది. రోమపత్రిక ఒకటి పద్దెనిమిదిలో సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది అని భక్తుడు రాశాడు. కీర్తన ఏడు పదకొండులో న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును, ఆయన ప్రతిదినము కోపబడే దేవుడు, అనగా God is angry with the wicked. ఆయన ప్రతిదినము దుష్టత్వం మీద కోపం చూపుతూ ఉన్నాడు, కోపాన్ని కలిగి ఉన్నాడు. ఆయన తన కోపాన్ని తాళుకుంటున్నాడు కాబట్టి దుర్మార్గుడు నిలిచి ఉంటున్నాడు, దుష్టుడు నిలిచి ఉంటున్నాడు, విస్తరిస్తున్నాడు. అయితే అది నిత్యం ఉండదు, ఒక నాడు ఆయన తీర్పు తీరుస్తాడు. తన కోపం ఆయన అగ్గుపరుస్తాడు తన తీర్పునందు. రెండవదిగా ఈ లోకమునకు మానవునిగా దిగివచ్చిన దేవుడు యేసు ప్రభు. యేసు కోపము సువార్తలలో మనం చూస్తాం. ఆయన రెండు మార్లు కోపించిన సందర్భము సువార్తలో వ్రాయబడింది. ఒకటి, మందిరాన్ని ఆయన శుద్ధి చేస్తూ నా తండ్రి ఇల్లు అంటున్నాడు ఆయన, సమస్త జనులకు ప్రార్థనా మందిరము, దాన్ని దొంగల గుహగా మార్చారు అని ఆయన వారిపై కోపించటం మనం చూస్తాం. బల్లలను పడద్రోయుట, కొరడా జులిపించుట మనం చూస్తాం. మత్తయి సువార్త ఇరవై ఒకటి పదమూడు పద్నాలుగు వచ్చినారు. రెండవ సందర్భము, ఒక పాపి రక్షణ పొందుట, స్వస్థత పొందుట సహింపలేనటువంటి మత సంబంధమైన మనుష్యులు, ఊత చేయగల వాడు స్వస్థపరచబడుటకు విశ్రాంతి దినాన్ని వచ్చిన రావడాన్ని బట్టి ఆయన వారి హృదయ కాఠిన్యానికి కోపించినట్లుగా మనం చూస్తాం. వారు ఆ మనిషిని ఇబ్బందిపరచడాన్ని, అడ్డుకోవడాన్ని, ప్రభువుని నిందించడాన్ని ఆయన కోపిస్తూ ఉన్నారు. ఆయన దుఃఖపడుతూ ఉన్నారు. వారి హృదయ కాఠిన్యానికి కోపపడుతూ ఉన్నారు. మార్కు సువార్త మూడో అధ్యాయం ఐదో వచనం. దేవుని కోపం అగ్గుపడుతుంది వాక్యంలో. యేసు కోపం అగ్గుపడుతూ ఉంది. పరిశుద్ధుల విశ్వాస వీరుల కోపం కూడా మనం చూస్తాం. వారి రోషం మనం గమనిస్తాం. దేవుని ప్రజల పట్ల వారి బాధ్యత, భారము వారి దైవికమైన రోషానికి, కోపానికి కారణం. ఇతరుల తప్పిదాలు బట్టి వారు కోపంతో రేపబడుతున్నారు. వారు సరిచేసుకోనాలని వారు కోపిస్తూ ఉన్నారు. మోషేని గమనించినట్లయితే నిర్గమకాండం ముప్పై రెండు పంతొమ్మిది నందు ఇశ్రాయేలు ప్రజల అపనమ్మకత్వాన్ని బట్టి, వారి అవిధేయత, దేవునిపై వారి అవిధేయతను బట్టి కోపంతో మండిపడుతూ ఉన్నాడు. యిర్మీయా ప్రవక్త ఆరో అధ్యాయము పదకొండవ వచనంలో నేను క్రోధంతో నిండి ఉన్నాను అని అంటాడు. దాన్ని అణుచుకొని అణుచుకొని నేను విసిగి ఉన్నాను అని అంటాడు. తన కోపానికి కారణము దేవుని మాటను ప్రజలు ధిక్కరించుట, వినకపోవుట. నెహెమ్యాని గమనించినట్లయితే కొందరు యూదులు తమ సహోదరులకు వడ్డీకిచ్చుట, బేదలను వారు అమ్ముట మిగుల కోపం అతను కలిగి ఉండటానికి కారణమైంది. అతడు కోపించి వారి మీద వారి చెడుతనమును గద్దించి ధర్మశాస్త్రమైన ప్రవర్తనకు వారిని మళ్ళిస్తాడు. ఈ రీతిగా దేవుని బిడ్డలైనటువంటి వారు, దేవుని దాసులు, పరిశుద్ధులు, విశ్వాస వీరులు, వారి హృదయములో పరితాపం కలిగిన వారు, రోషం కలిగిన వారు, కోపం కలిగిన వారు.
కోపము పాపము కాకుండుటకు కోపాన్ని సరిగా వాడుకునే విధానాన్ని చూద్దాం. సామెతల గ్రంథం పంతొమ్మిది అధ్యాయం పదకొండవ వచనంలో, ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతంనిచ్చును, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును అని వాక్యం తెలియజేస్తుంది. కోపము పాపంగా మారకుండా కోపము సరైన రీతిగా వాడుకునే విధానం ఏమంటే, ఒకటి, నిష్కారణంగా లేదా తప్పుగా వ్యక్తపరచొద్దు.
కోపంతో ఇతరులకు హాని కలిగించుట, కోపంతో చెడ్డ మాటలు మాట్లాడి గాయపరచుట సరైంది కాదు. ఒక సౌలు, ఒక ఆహాబు ఈ విధంగా చేసినట్లు మనం చూస్తాం. రెండోదిగా, కోపము దేవుని నీతిని నెరవేర్చాలి. కోపము ఇతరులు నశించిపోతున్నందున, పాడైపోతున్నందున వారిపై వ్యక్తపరిచి వారు సరైన మార్గంలో పోయేటట్లుగా సహాయం చేయటానికి ఉపయోగించాలి. మూడు, కోపం తీవ్రంగా చూపుట లేదా దాచిపెట్టుట సరికాదు. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిది పదకొండులో బుద్ధిహీనుడు తన కోపమంతా కనపరచును, జ్ఞానం గలవాడు కోపము అణుచుకొని దానిని చూపకుండును అని వ్రాయబడతా ఉంది. కోపము చూపకుండుట అంటే సరైన విధంగా చూపుట జ్ఞానము, దైవికం. నాలుగోదిగా, కోపము దేవుని ప్రేమను మరియు ఆత్మల భారమును అగుపరచాలి. యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయము పది పదకొండు వచనములలో, నేను యెహోవా క్రోధముతో నిండి ఉన్నాను, దానిని అణుచుకొని అణుచుకొని విసిగి ఉన్నాను అంటాడు యిర్మీయా భక్తుడు. దేవుని ప్రజల వాక్యమందు సంతోషం లేని వారిగా ఉండుట, దేవుని వాక్యమును దేవునిని తిరస్కరించుట అతని కోపానికి కారణము. అది అతని భారం వారి పట్ల. ఆరోదిగా, కోపపడుడి గాని పాపం చేయకుడి. ఎఫెసీ పత్రిక నాలుగు ఇరవై ఆరులో వాక్యం అంటూ ఉంది, కోపపడుడి గాని పాపం చేయకుడి, సూర్యుడు అస్తమించుసరికి నీ కోపం ఉండకూడదు అంటూ ఉంది. కోపానికి హద్దులు ఉండాలి. హద్దులు లేని కోపం, మితిమీరిన కోపం సరైనది కాదు. సూర్యుడు అస్తమించుసరికి కోపాన్ని విడిచిపెట్టాలి. ఏడవదిగా, కోపము స్వాధీనమందు ఉండాలి. అపవాదికి చోటియకూడదు అపరిమితమైన కోపంతో. ఎనిమిదవది, కోపము సమస్యకు పరిష్కారం చూపాలి. కోపం సమస్యకు పరిష్కారం చూపినదైతేనే ఉపయోగించాలి. అనవసరంగా కోపం చూపటం వలన ఏమీ ప్రయోజనం. తొమ్మిదవది, నీ కోపం ఆత్మన్యూన్యతని కానీ అతిశయాన్ని కానీ అగుపరచకూడదు. సుపీరియారిటీ కాంప్లెక్స్ are inferiority కాంప్లెక్స్తో కోపం ఉండకూడదు, అది పాపమగును. మనం సహజంగా ఎవరి మీద కోపం చూపుతాం? బలహీనుల మీదే కదా. మన అధికారులు లేదా బలవంతులు మన మీద నిష్కారణంగా కోపించినా బలవంతుని మనం ఏం చేయలేం కాబట్టి పోనీలే వాడి పాపాన్ని కూడా పోతాడని సరిపెట్టుకుంటాం. అదే బలహీనుడి మీదకైతే మనము పోట్లాటకు వెళతాం, మరింత కోపపడతాం. కోపాన్ని జయించుటకు ఒక ఐదు సూచనలు చూద్దాం. కోపాన్ని జయించుటకు సూచనలు: ఒకటి, నీ కోపమును స్పష్టంగా నిర్వచించుము. నీ కోపము పాపమని గుర్తించుము. Your anger is sin. నీ కోపమునకు కారణం సరైనదేనా? అయితే దాన్ని సమర్థించుకోకు. ఎందుకంటే కోపము తీవ్రమైన పరిణామాలకు దారితీయవచ్చు. కోపమును ప్రభువు హత్యగా చూస్తున్నారు, మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో. కాబట్టి అందుకైనా శిక్ష తీవ్రమైనదిగా ఆయన తెలియజేస్తారు. రెండు, చిన్న చిన్న కారణాలకు కలిగే కోపం అధిగమించు. అది తెలివి తక్కువతనం, మనసును స్వాధీనపరచుకోలేకపోవుట అని ఎరుగు. కొన్నిసార్లు కుటుంబములలో కూడా కొందరు చిన్న వాటికి చాలా ఆందోళన పడుతూ ఉంటారు, తీవ్రంగా కోపపడుతూ ఉంటారు. ఈ వస్తువు ఎక్కడ పెట్టావు, నీకెన్నిసార్లు ఇది చెప్పాలి, ఇంతకుముందు కూడా ఇలాగే చేశావు, నువ్వెప్పుడు ఇలాగే ప్రవర్తిస్తావు, నా గురించి ఇలా ఎందుకు మాట్లాడావు, ఇలా చిన్న చిన్న విషయాలు భూతద్దంలో పెట్టుకొని చూచినప్పుడు లేదా తీవ్రమైనటువంటి ఒత్తిడి గుండా వెళుతున్నప్పుడు, పని ఒత్తిడి బట్టి రకరకాల పరిస్థితుల బట్టి మనుషులు తమ కోపాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు, తమ కోపాన్ని నెత్తికెక్కించుకుంటూ ఉంటారు. భావోద్రేకాలు స్వాధీనపరచుకొనకుండా, వాటి అదుపులో పెట్టుకోకుండా వాటి అదుపులోనికి వెళ్ళిపోతూ ఉంటారు. చిరునవ్వుతో ప్రతి ఒక్కరితో ప్రతి సమయంలో స్పందించుట శ్రేష్టము. మూడవదిగా, నీ కోపము పాపంగాన ప్రభువునద్దు ఒప్పుకో, పాపముగాన పశ్చాత్తాపడు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకల దుష్టత్వము మీరు విసర్జించుడి అని భక్తుడు కొలసీలకు రాస్తూ మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో సెలవిస్తాడు. నాలుగవది, నూతన మనస్సు ధరించుకో. నూతన మనస్సును ధరించుకో. కొలసి పత్రిక మూడో అధ్యాయం పన్నెండో వచనం. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి అని వాక్యం తెలియజేస్తాం.
ధరించుకొనుట బాప్తిసమందు తడిచిన వస్త్రాలు, పాత వస్త్రాలు మార్చివేసి క్రొత్త పొడి వస్త్రాలు వేసుకొనుట ఇందుకు ఉదాహరణగా అగుపడతా ఉంది. నీ ముఖము ప్రశాంతంగా, నీ గొంతు మార్దవంగా ప్రభువుని అడిగినట్లయితే, పరిశుద్ధాత్మదేవుని అడిగినట్లయితే ఆయన ఉంచగలుగుతాడు. అయితే అందుకు నీవు సహకరించాలి. ఐదవదిగా అన్నిటికీ మించి క్షమాపణ అలవర్చుకో. ఇది దైవగుణం. దేవుడు నిన్నెంత క్షమింప కోరుకుంటున్నావో నీవు కూడా అంతగా క్షమించాల్సి ఉంటుంది. దేవుడు నిన్ను క్షమించిన కొలది నీవు ఇతరులను క్షమించు. నువ్వెంత క్షమిస్తావో దేవుడు కూడా నిన్నంత క్షమిస్తాడని గ్రహించు. నువ్వెంత క్షమిస్తున్నావో నీవంతగా క్షమించబడ్డావని గుర్తించు. కోపం వలన అనేక తీవ్ర నష్టాలు ఉన్నాయి, జ్ఞాపకం చేసుకో. నిద్రలేమి, పనిపై అనాసక్తి, తలనొప్పి, అల్సర్లు, డిప్రెషన్, గుండె సంబంధమైన వ్యాధులు, పక్షపాతం వంటివి కూడా తీవ్ర కోపం వల్ల కలుగుతాయి. అన్నిటికీ మించి బంధుమిత్రులతో సంబంధాలు చెడిపోవటం, అదుపులేని కోపం వలన ప్రార్థన, క్షమాపణ వంటి శ్రేష్ఠ గుణాలు ఆత్మీయ జీవితంలో కోల్పోవటం, ఆత్మీయ జీవితము పాడగుట జరుగును. కోపము కాబట్టి హద్దుల్లో నుంచదగినది, శ్రేష్టంగా వాడదగినది. సహజంగా మనుషులపై కోపము కొన్ని మార్లు మానవుడు దేవునిపై వెళ్ళగొక్కుట, అగుపరచుట కూడా మనం చూస్తాం. తద్వారా దేవునితో సంబంధాలు కూడా మానవుడు చెరుపుకుంటాడు. కాబట్టి కోపాన్ని ఏ విధంగా వాడుకునాలో, శ్రేష్టమైన రీతిగా భావ ప్రకటన చేయాలో మానవుడు ఎరగాల్సిన వానిగా ఉంటున్నాడు.